విశాఖ రైల్వే జోన్కు అన్ని ఆటంకాలే కనిపిస్తున్నాయి. కొత్త లైన్లకు కేంద్రం నిధులిస్తుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ నిజానికి ఈ రైల్వే బడ్జెట్లో నిరాశకరమైన కేటాయింపులే జరుగుతున్నాయి. 2014-18 మధ్య కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండే కూడా చంద్రబాబు రైల్వే ప్రాజెక్టులకు నిధులు సాధించలేదు. రైల్వే ప్రాజెక్టులపై కేంద్ర మంత్రుల వద్ద ఊసెత్తని టీడీపీ, జనసేన ఎంపీలు ప్రస్తుతం కూడా ఆ అంశాన్ని వారు ప్రస్తావించడం లేదు. ప్రస్తుత ఎన్డీఏలో భాగస్వామిగా అయినా సాధిస్తారా లేదా అన్న ప్రశ్న తలెత్తుతుంది. 2019-24 మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీని గురించి గట్టిగా పట్టుబట్టిందని చెప్తున్నారు. కీలక ప్రతిపాదనలతో కూడా నివేదికను అప్పట్లో కేంద్రానికి ప్రత్యేకంగా సమర్పించింది కూడా. దీంతో విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుకు సమగ్ర ప్రాజెక్టు నివేదికను డిపిఆర్ను రైల్వే శాఖ రూపొందించింది. భవనాలు, ఇతర అవసరాల కోసం విశాఖలో దాదాపు 950 ఎకరాలు అందుబాటులో ఉందని అందులో పేర్కొంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఒత్తిడితో విశాఖపట్నంలో రైల్వే జోన్ కార్యాలయ నిర్మాణానికి ఇటీవల 150 కోట్లు సైతం మోదీ సర్కారు కేటాయించింది. కానీ రైల్వే జోన్ ఆచరణలోకి రావాలంటే సాంకేతికంగా కీలక అంశాలపై కేంద్ర ప్రభుత్వం మౌనం వహిస్తుంది. అప్పుడు అదే మౌన కుట్ర, ఇప్పుడు అదే మౌన కుట్ర, మౌన కుతంత్రం. విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటుకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైల్వే శాఖ భూమి కూడా కేటాయించింది. కానీ ఆ భూమిపై అనవసర రాద్ధాంతం చేస్తూ కేంద్రం ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసింది. అవసరమైతే ప్రత్యామ్నాయంగా మరోచోట భూమి కేటాయిస్తామని చెప్పినా సరే కేంద్రం నుంచి స్పందన లేదు. రైల్వే ప్రాజెక్టుల ఊసెత్తట్లేదు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అండ్ ఆయన ఉప ముఖ్యమంత్రి. ఇక కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వాములుగా ఉన్నప్పటికీ టీడీపీ, జనసేన రైల్వే బడ్జెట్లో రాష్ట్రానికి ప్రాజెక్టుల సాధనపై ఇప్పటివరకు దృష్టి సారించడం లేదు. సీఎంగా బాధ్యతలు నిర్వహించిన తర్వాత చంద్రబాబు నెల రోజుల్లో 4 సార్లు ఢిల్లీ వెళ్లారు. కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుందని తెలిసినా సరే ఆయన రైల్వే ప్రాజెక్టుల గురించి కేంద్రం వద్ద ప్రస్తావించలేదు. అమరావతికి నిధులు ఇవ్వాలి, లేకపోతే పోలవరానికి 10,000 కోట్లు ఇవ్వాలి, ఇలాంటి ప్రస్తావనలు ఎక్కువ చేస్తున్నాడు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే సరే సరే, టీడీపీ, జనసేన ఎంపీలు రైల్వే ప్రాజెక్టులపై కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకువెళ్ళి నిజానికి విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటు చేయాలంటే భువనేశ్వర్ కేంద్రంగా ఉన్న తూర్పు కోస్తా రైల్వే జోన్, సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య రైల్వే జోన్లతో ఏపీ పరిధిలో ఆస్తుల పంపకం, డివిజన్ల ఏర్పాటు, ఉద్యోగుల కేటాయింపు, కొత్త కార్యాలయాల ఏర్పాటు తదితర అంశాలను కొలిక్కి తెచ్చి దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఆచరణలోకి తీసుకురావాలి. కానీ ఆ దిశగా చంద్రబాబు, పవన్ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయలేదు. డిమాండ్ చేసినా జరిగేది చాలా స్వల్పం. ఎందుకంటే తాజాగా ఒరిస్సాలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ ఓట్ల పర్సంటేజ్ కూడా రెండింటికి డిఫరెన్స్. నిజానికి 0.07 ఎంత తేడా ఉందండి, అంతే తేడా. ఆ తేడా అయినా కానీ ఒక్క ఎంపీ సీటు కూడా బీజేడీకి రాలేదు. అలాగే అధికారాన్ని కూడా కోల్పోయారు. ఎమ్మెల్యే సీట్లు కూడా చాలా బీజేపీకి వచ్చినాయి. ఇటువంటి నేపథ్యంలో ఒరిస్సాలో ఉండే రైల్వే జోన్ని ఏమైనా డిస్టర్బ్ చేసి విశాఖ కొంత భాగాన్ని తరలించడం కానీ కొన్ని ఆస్తులు ఇవ్వటం కానీ చేస్తుందా? అలాగే తెలంగాణలో బీజేపీ భవిష్యత్తులో రావాలని, అధికారంలో రావాలని కోరుకుంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈసారి కూడా తప్పకుండా నోట్లో మట్టి, తెలుగు ప్రజల నోట్లో మట్టి అది చంద్రబాబు ఉన్న, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఆయన గట్టిగా అడిగాడు కానీ ఏమి సాధించలేకపోయారు. ఇప్పుడు ఈయనైతే కనీసం అడగటం కూడా మానేశాడు. ఇది ఈయన రాజకీయం ఏంటంటే ఆయన స్వార్థ ప్రయోజనము, ఆయనకి ఏమి రాజకీయాల్లో భవిష్యత్తులో ఏంటి, మోడీతో ఎందుకు తగ్గు పెట్టుకోవడం, కేంద్రంతో ఘర్షణ వైఖరి ఎందుకు అనే వైఖరితో ఉన్నారు. ఏది మంచి వైఖరో తెలుగు ప్రజలే గుర్తించాలి. ఈ ప్రజలకు మాత్రం ఇది శటకోపం పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం చాలా చాలా రెడీగా ఉంది. ఆ శటకోపం పట్టుకుని కూర్చుంది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా. చంద్రబాబు నాయుడు గారు కూడా జూనియర్ పూజారిలాగా శటకోపం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.